వర్షాలు కురవక ముందే జల విద్యుత్ ఉత్పత్తికి అన్ని చర్యలు చేపట్టాలని ఉప ముఖ్యమంత్రి భట్టి తెలిపారు. మంత్రి జూపల్లి కృష్ణారావు పలువురు ఎమ్మెల్యేలతో కలిసి శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను భట్టి విక్రమార్క దర్శించుకున్నారు. దర్శనార్థం వచ్చిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఆలయ మహాద్వారం వద్ద దేవస్థానం ఈవో డి పెద్దిరాజు అర్చకులకు స్వాగతం పలికారు. మంత్రులు, ఎమ్మెల్యేలు స్వామివారికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం జెన్కో ఎడమగట్టు భూగర్భ జల విద్యుత్ కేంద్రాన్ని సందర్శించారు. విద్యుత్ కొరత లేకుండా కావలసిన చర్యలు ఇప్పటికే చేపట్టినట్లు భట్టి విక్రమార్క తెలిపారు.
ఋతుపవనాలు రాకముందే మాకు ఇక్కడున్నటువంటి హైడల్ పవర్ ప్రాజెక్టుని సమీక్షించి తద్వారా పెద్ద ఎత్తున హైడల్ విద్యుత్ ఉత్పత్తి జరగటానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోవటం కోసం ఈరోజు ఒక సమీక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి విద్యుత్ కొరత లేకుండా కావాల్సిన చర్యలు ఇప్పటికే చేపట్టాం. భవిష్యత్తులో కూడా ఇబ్బంది లేకుండా 2029-30 వరకు కూడా కావాల్సినటువంటి విద్యుత్ శక్తికి సంబంధించిన చర్యలను తీసుకున్నాం. స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఇరు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఎటువంటి కరువు కాటకాలు లేకుండా అందరి జీవితాల్లో వెలుగు నిండాలని చెప్పి వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేడుకోవటం జరిగింది.